మహోన్నతుడైన దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, అద్భుతముల మీద అద్భుతాలు, ఆశ్చర్య కార్యముల మీద ఆశ్చర్య కార్యాలు మీరు జరిగించే దేవుడు. మీరు నిరంతరవాసి, సర్వాంతర్యామి, కృపగలిగిన దేవుడు. ఈ ఉదయకాలమందు నీ పవిత్రమైన పాదాల చెంత తండ్రి మేమందరము కూడుకొని మొరపెడుతూ ఉన్నాం. నాతో పాటు ఎందరో తండ్రులు, ఎందరో తల్లులు, ఎందరో తమ్ముళ్ళు, చెల్లెళ్ళు తండ్రి ఏకీభవించి ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయచేసి కనికరించండి. మా దేశం పట్ల మీరు కృప చూపెట్టండి. మా దేశంలో ఉన్న అరాచకాలు, అక్రమాలు, అఘాయిత్యాలు, హత్యలు అన్నింటినీ కూడా దయచేసి ప్రభ వాటిని అణిచివేయండి. సాతాను సంబంధమైన కార్యాలను తొలగించండి. సాతాను శబ్దాన్ని ప్రభ ఆపు చేయండి. మీ కార్యాలు మా దేశంలో జరిగించండి. దేశము, రాజ్యాంగము, రాజ్యాధిపతులు, అధికారులు, పరిపాలకులు ఎంతో ఇబ్బందిని కలుగజేస్తున్న రోజులు. నీ మహాకనికరము చేత వాటిని తొలగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. ఆమెన్. మార్చి మాసం 17వ తారీఖు 2025 సోమవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 23వ అధ్యాయం 2వ వచనం. మరియు అతడు ఇశ్రాయేలీయుల అధిపతులనందరినీ, యాజకులను, లేవీయులను సమకూర్చెను. తన కుమారుణ్ణి రాజుగా నియమించిన తరువాత దావీదు గారు చేసిన రెండవ పని, అతడు ఇశ్రాయేలీయుల అధిపతులనందరినీ, యాజకులను, లేవీయులను సమకూర్చాడు. ప్రియులారా, గమనించాలి, దావీదు గారు తన సొంతానికి బంగారము, వెండి, రాగి, ఇత్తడి, ఇనుము ఇలాంటివి సమకూర్చుకున్నట్టుగా కనిపించలేదు. అయితే దేవుని మందిరము కొరకు వీటినన్నింటినీ సమకూర్చాడు. తరువాత ఆయన అధిపతులనందరినీ కూడా వాక్యము సెలవిస్తుంది. అధిపతులను అందరినీ, లేవీయులను, యాజకులను సమకూర్చాడు. ఈ రోజున ప్రియులరా, దేవుని పిల్లలుగా మనం ఆలోచించవలసిన విషయం, దావీదు, ఆయన కుమారుడైన సొలొమోను, ఇశ్రాయేలీలు, ఇదంతా కూడా ఒక చరిత్ర. అయితే మనకదొక గుణపాఠం. ఈ రోజున మన పిల్లల్ని స్థిరపరచడమే కాదు, ప్రతి కుటుంబము, ప్రతి సంఘము ఆలోచించవలసిన విషయం, మన కుటుంబాలలో, మన సంఘాలలో అధిపతులు ఉండాలి. మన కుటుంబాలలో, సంఘాలలో లేవీయులు, యాజకులు కూడా ఉండాలి. దేవుని యొక్క పరిచర్య చేసేటటువంటి యాజకులు కానీ, లేవీయులు కానీ, అధిపతులు కానీ ఉండాల్సిందే. అధిపతులు అంటే దాని అర్థం మన ఇంటికి ఒక యజమాని అవసరం. ఆయన మాట అందరూ వినేటట్టుగా ఉండాలి. కొన్ని కుటుంబాలలో అందరూ అధిపతులే. భార్య ఆమె ఒక అధిపతి, కొడుకు ఆయన ఒక అధిపతి, కూతురు ఆయన ఒక అధిపతి, తండ్రి ఒక అధిపతి. ఎవరి ఇష్టానుసారంగా వారు పెత్తనాలు చేస్తూ ఉంటారు. ఒకింటికి లేక ఒక మందిరానికి ఒకే అధిపతి ఉండాలి. ఆ రీతిగా చాలామంది అధిపతులైతే వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారంగా పనులు జరిగించుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఒకరి మీద ఒకరికి ద్వేషము, ఒకరి మీద ఒకరికి అసూయ, ఒకరి మీద ఒకరికి కలహాలు ఏర్పడతాయి. కాబట్టి దేవుని పిల్లలుగా ఈ వాక్యం వింటున్నటువంటి సంఘమైన కుటుంబమైన మీకు కుటుంబానికి ఒక అధిపతి, సంఘానికి ఒక అధిపతి. సంఘానికి అధిపతి ఎవరు అంటే దయచేసి వినాలి. మీకు దేవుని వాక్యాన్ని బోధించే దైవ సేవకుడై ఉండాలి. సంఘంలో చాలామంది పెద్దలు ఉంటారు. వీరు సంఘ పెద్దలు అని. సంఘ పెద్దలుగా వారు చేసే దేవుని పరిచర్య కంటే వారి పెత్తనాలే ఎక్కువ ఉంటాయి. ఆ రీతిగా అనేక మంది పెత్తందారులు ఉంటే సంఘము పాడైపోతుంది, కుటుంబం కూడా పాడైపోతుంది. ముఖ్యంగా కుటుంబానికి లేవీయులు, యాజకులు కూడా ఉండాలి.
అనగా దేవుని మందిరములో పరిచర్య చేసే లేవీయులు యాజకులు ఉండాలి. దేవుని కొరకు పనిచేసే లేవీయులు యాజకులు ఉండాలి. మన కుటుంబంలో కూడా దేవుని కొరకు పనిచేసే బిడ్డలు ఉండాలి. ప్రియులారా, గమనించాల్సింది, దేవుని కొరకు పనిచేసేవారు అంటే ప్రియులారా, ఆ దినమున లేవీయులు ప్రత్యేకముగా దేవుని మందిరములో యాజకత్వాన్ని నిర్వర్తించటానికి ఒక గోత్రమును దేవుడు ఏర్పాటు చేశారు. వారినే లేవీయులు అని అంటారు. లేవియా అనే మాటకు అర్థము హత్తుకొనుట అని అర్థం. ఆ లేవీలు దేవుని పరిచర్య చేసేటప్పుడు వారు భూమి మీద ఏ ఇతరమైన పనులు చేసేవారు కాదు. ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ తదితరములైన పనులు చేసి లాభాన్ని సంపాదించుకుంటూ దేవుని పని చేసేవారు కాదు. పూర్తిగా వారు ప్రభు మీద ఆధారపడి వారు దేవాలయంలో వచ్చేటటువంటి వచ్చుబడి చేత బ్రతికేవారు. ఈరోజు చాలామంది దేవుని పరిచర్య చేస్తున్నామని చెప్పి ఉద్యోగాలు చేసుకుంటూ చేసేవారు ఉంటారు, వ్యాపారాలు చేసుకుంటూ చేసేవారు ఉంటారు. నేను చూశాను, వడ్డీలకిస్తూ సేవ చేసేవాళ్ళు చూశాను. తర్వాత రియల్ ఎస్టేట్ చేస్తూ వ్యాపారాలు దేవుని పని చేసేవారు ఉన్నారు. అసలు వీళ్ళు లేవీలు కాదు, యాజకులు కూడా కాదు. పూర్తిగా లేవీ వంశం ప్రభు మీద ఆధారపడి బ్రతికేవారు. దేవాలయములో పనిచేస్తూ దేవాలయంలో వచ్చేటటువంటి వచ్చుబడి చేత వారు బ్రతికేటటువంటి వారు, దేవుని మీదే ఆధారపడేవారు. ఈ రోజున దేవుని పరిచర్య చేస్తున్న ప్రతి దైవ సేవకుడికి, దైవ సేవకురాలికి నా మనవి, ఏదో దేవుని పరిచర్య చేసేటప్పుడు నేను అనాథని, నాకేమీ లేదని అటు ఇటు చూడకూడదు. ప్రభు వైపే మనం చూడాలి. మన ప్రభు శక్తిమంతుడాయన, మన ప్రభు గొప్పవాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుడు, మహత్కార్యాలను చేసే దేవుడు.
ఆకాశ పక్షుల్ని చూడండి, అవి విత్తవు కోయవు, అయినా వాటిని ప్రభుల వారు పోషిస్తూ ఉన్నాడు. అరచు పిల్లకాకులకు ఆహారం పెట్టే దేవుడు. కాబట్టి ప్రతి కుటుంబము ఆలోచించాల్సింది. దేవుని సేవ చేసేవాళ్లకు ఇంతవరకు నేను చెప్పాను. అయితే ప్రతి కుటుంబంలో కూడా లేవీయులు ఉండాలి, యాజకులు ఉండాలి. దాని అర్థం ఏమిటంటే దేవుని పని కొరకు శ్రద్ధ కలిగిన వారు. ఆ దినాలలో లేవీ కుటుంబంలో ఒక్కరిని పోషించటానికి, ఒక లేవీయుని పోషించటానికి ఇజ్రాయేలీయులు దత్తత తీసుకునేవారు. అదే రీతిగా ఈ రోజున దేవుని పరిచర్య చేయటానికి మనము ఒక్కొక్క సేవకుని దత్తత తీసుకున్నట్టుగా తీసుకొని సేవకుడు చేసే పరిచర్యకు సహకరిస్తూ, సహాయము చేస్తూ, ప్రార్థన చేస్తూ వారి ద్వారా ప్రదేశమందంతటా దేవుని వాక్యం వినిపించు రీతిగా మన కుటుంబము ఎందుకు సహకరించకూడదు? ఓ సంఘానికి ఎన్నో కుటుంబాలు వెళుతూ ఉన్నాయి. ప్రతి కుటుంబము ఒక తీర్మానం చేసుకోవాలి. నేను కూడా ఒక లేవీయుణ్ణి, ఒక యాజకుని పోషించాలి. నా కుటుంబం ద్వారా ఈ సేవకుడు పోషించబడాలి అనే తీర్మానము కావాలి. నీవు, నీ భార్య, నీ పిల్లలు సంపాదించుకుంటూ మీరు పోషించబడితే అందులో అర్థమేమీ లేదు. లేవీయులను కూడా పోషించే కుటుంబంగా మన కుటుంబము మారునుగాక. ఆ శ్రేష్టమైన కృప జ్ఞానము మీ అందరికీ దేవుడు దయచేయునుగాక. రెండవ వచనము పూర్తయ్యాది. ఆమెన్, ఆమెన్.